స్కూల్ పిల్లలు చెప్పండి, తెలీదా ఏ టైం అప్పుడు తాళం బదులు పెడతాను నువ్వు? అసలు ఎవరు అనుకుని వచ్చి పగల పెడతాను నువ్వు చెప్తే? నీకు ఎవరిచ్చాడు ఆర్డర్ చెప్తుంది? తీసారా నా దగ్గరికి? పర్మనెంట్ చెప్పాడా? ఎంపీడీఓ చెప్పిందా? కలెక్టర్ చెప్పాడా? వాళ్ళు తీసారా? చెప్తాను వాళ్ళకే నేను సమాధానం. నేను పబ్లిక్గా మాట్లాడతాను, ఎవడు వీడియో తీస్తే నేను భయపడను. మీరు ఎంపీడీఓ కాదు కదా, ఎమ్మెల్యే తీసుకుని ఇదే మాట్లాడతాను. ఇంకోసారి నా సెంటర్ తాళం పగల కొడితే మీ సచివాలయానికి వచ్చి చాలా ఇష్యూ చేయాల్సి వస్తుంది. నేను రేపు ఉదయం నీ ఐదు వందల మందిని నీ దగ్గర పెట్టాల్సి వస్తుంది. గౌరీ గారు, నువ్వెన్ని వీడియోలు తీసినా నేను భయపడను. నువ్వు ఊర్లో ఎలా ఉద్యోగం చేస్తావు నేను చూస్తాను. వెళ్ళు వెళ్ళు, వేసాలు వేస్తాను రా. వెళ్ళిపోతారు పది మంది వేసుకొని ఇంక దేనికి దేని ఇలాగే రారు అక్కడ. అంగన్వాడీ టీచర్ సభకు జరిగింది, ఓపెన్ ప్లేస్ ఇది. అందరు కొన్ని మేము ధర్నా చేస్తాం. మనం ఆల్రెడీ డైరెక్టరేట్కి ఇచ్చాము, కలెక్టర్కి తెలుసు, అందరికీ తెలుసు. ఈ టైం అప్పుడు తాళాలు పగల కొట్టు, తాళం కొని చేయకంటే వెళ్తే ఒప్పుకోను. పగలగొట్టిన తాళంకి తాళం వేసి ఇవ్వాలి నాకు ఇప్పుడు మీరు. అలాగైతేనే మీరు ఇక్కడి నుంచి వెళ్తారు, లేకపోతే వెళ్ళరు. నా దానికి తాళం వేసి నాకు ఇవ్వాలి. మీరు తాళం వేసి ఇప్పుడు పగలగొట్టిన దానికి, తాళం పగలగొట్టిన దానికి ఇప్పుడు ఈ తాళం కొనేసేసి ఇవ్వకపోతే మీరు వెళ్ళరు, ఇక్కడి నుంచి కదలరు కూడాను. ఇంకోసారి కానీ ఇలా ప్రయత్నం చేస్తే నేను ఏం చేస్తానో తెలియదు నాకు. నా ఆర్డర్ లేకుండా, నా అనుమతి లేకుండా నా సెంటర్లోకి వస్తే నేను మీ మీ సచివాలయానికి వచ్చి ఏదైనా చేయగలను. నేను చేస్తే బాగుంటుందా? మీకు రావా సమస్యలు? రేపు బయటికి రాకంటే చేసేస్తారు ఉద్యోగాలు. చెప్పుకోండి, తూర్పుగోదావరిలో చెప్పారు, మేము సచివాలయం ఉద్యోగులు, సచివాలయం పనే చేస్తాము, అంగన్వాడీ లేని పీకేమని చెప్పారు వాళ్ళు. చెప్పుకోండి, చేతనైతే మీరు మీ మహిళా పోలీసులు, మీ వీఆర్ఓలు, మీ సగీలను చేతగాని ఉద్యోగాలు మా మీద కాదు మీ ప్రయోగాలు. అక్కడికి వెళ్ళి పీకండి, పీకుతారు అందరూ. ఒక జిల్లాలో చెప్పినప్పుడు రెండో జిల్లాలో చెప్పుకోండి. నోరు లేదా మీకు అందరికీ? మీకు నోరు పడిపోయా? మీకు ఒక యూనియన్ ఉంది కదా, అదే పెట్టాము మేము గ్రూప్లోనే, అక్కడ పెట్టాము, మేము ఇక్కడ చెయ్యమని చెప్పండి. చేత కదేంటి అది? ఓ అంగన్వాడీ సవక ఓపెన్ ప్లేస్ బద్దలు కొట్టడానికి వచ్చారు, చెప్పండి వస్తామను. తాళం వేసి వెళ్ళి మరి తాళం పంపించకపోతే మరి ఊరుకోండి. నేను సంతోష్ గారు ఇదే చెప్పడం మీకు. తాళం వేయండి, అంత మర్యాద కొట్టారు అంత మర్యాదగా. తాళం వేయకపోతే ఒప్పుకోను. నా ముందు తాళం వేసి నాకు ఇవ్వాలి, వేయండి. వెయ్యకుండా కదలరు ఎవరైనా ఇక్కడి నుంచి. లోపల తాళం వేసేస్తారు అందరు. నన్ను ఒకదాని జుట్టు పట్టుకొని లోపల పెడితే మరి బయటికి రారు, ఎవరొస్తారు ఇడిపించలేరు. ఆ పని చేయగలను కూడా నేను. తాళం వేసి ఇవ్వండి నాకు ఇప్పుడు. ఇస్తారా నన్ను నేను చేయమంటారో చెప్పండి. ఇంకో పని చెప్పండి, మీ ఎంపీ చెప్పండి. పెట్టింది కదా, వీడియో తీస్తుంది కదా, వీడియో పెట్టమనండి. భయపడే ప్రసక్తే లేదు అక్కడ.
నాకు అసలు ఐదు నిమిషాల్లో తాళం వేసి ఇవ్వాలి. నేను ఆల్రెడీ చెప్పాను, మా పీఓ కూడా చెప్పాను నేను. వాళ్ళు వస్తే ఈడ విడగొడతామని ఈవిడ కూడా మా పీఓ చెప్పింది. మీరు వస్తే మీకు ఏం చేస్తాను మా పీఓ చెప్పేసి వచ్చాను నేను కదా. మీరు వచ్చి నాలుగప్పుడు పగలు కొడితే పగలు కొట్టించుకోండి. నేను తాళం వేసి ఇస్తే కానీ మీరు కదలరు ఇక్కడి నుంచి. తాళం వేయకుండా మీరు కదలరండి.
సరేలే.
నేను నా సైన్యాన్ని పిలుచుకోమంటారా? తాళం వేస్తారా? తాళం వేసి ఇస్తారా? మీరు ఎవరో చెప్పండి నాకు. అమాయకంగా ఉండి కొంపలు తీసేస్తారు ఈ సచివాలయం ఉద్యోగులు. చెప్పుకోలేరండి, చెప్పుకోరా? ఆ జిల్లాలో చేయలేదు మేము చేయలేమని అంత చీపు కనబడతారు అంగన్వాడీ కార్యకర్తలు మీకు. ముందు నాకు తాళం వేసి ఇస్తారా ఎవరో చెప్పండి మీరు సమాధానం. లోపల నేను వేస్తాను తాళం, మిమ్మల్ని అందరినీ మీ ఎండి ఓ తిడిపిస్తుంది మిమ్మల్ని. తాళం వేస్తే కానీ నేను కదలలేను. తినే ఇంటికెళ్ళి తాళం పట్టుకురా, గేట్కి వేస్తాను, ఎలా దూకుతారో చూస్తాను. మీరు పట్టుకురా తాళం వెళ్ళి ఇంటి తాళం పట్టుకురా. నాకు తాళం కొని చేస్తే నేను ఒప్పుకోను, నా తాళం పగలగొట్టింది దానికి. అయితే స్టాక్లు అయ్యి అందులో బోర్డు ఉంది, నా మొగుడు తాగుపోతాడు నెట్టాను ఇక్కడ, అవన్నీ నుట్టుకెళ్ళిపోతామని వచ్చారా మీరు? ఆ కేసు కూడా పెడతాను నేను, ముందే చెప్పాను మీకు. మీకు తీసుకోరు నాకు తెలుసు, మహిళా పోలీసులు కదా, ఎస్సీ ఏడు చెప్తే ఎస్పీ ఏడు చెప్తే నేను రిజిస్టర్ పోస్ట్లో పంపుతాను మీ అందరి మీద, మేము వీడియో తీస్తాను. ఎంతమంది సిబ్బంది మీ అందరూ నాకు ఇక్కడ చెప్పరు, సుప్రీంకోర్టులో వేస్తాను నేను ఎక్కడైనా. మీ జగన్ ఎలా కాపాడుతాడో మిమ్మల్ని నేను చూస్తాను, నాకు తెలుసు డొంకలైనాను. ఓ ఎగేసుకొని వచ్చారు ఒక డజన్ మంది. చెప్పాను అప్పటికే వార్నింగ్ ఇచ్చాను నేను, మేము వెళ్ళమండి అని చెప్పుకోలేరా? అయితే ఎందుకున్నారు ఇంకా? తాళం వేయకండి మీరు కదలరు. తాళం తెచ్చారు కదా, ఇంకో తాళం తెచ్చారు కదా, వేసి నాకు తాళాలు ఇవ్వండి. మీరు ఎవరో చెప్పుకుంటారో చెప్పండి, లేదా మీ ఎంపీడీఓని రమ్మనండి. మిమ్మల్ని ఎవరు పంపించాడు అండి రమ్మనండి ఇక్కడికి. ఆడొచ్చిందాక మీరు వెళ్ళరు.
ఫోన్ చెయ్యి, ఎంపీలో ఫోన్ చెయ్యి. ఆవిడ చేయమని కదా,
చెయ్యండి, ఏ వీడియో తీస్తుంది కదా, వీడియో పెట్టండి. ఇప్పుడు కామ్గుండా వీడియో తీస్తుంది కదా, పెట్టమనండి ఆవిడ్ని.
చేయమన్నారు కదా ఆవిడ. ఆవిడ మనం వెళ్ళకపోతే మీరు వెళ్ళండి, వెళ్ళి ఏం చేస్తారో మాకు ఫోన్ చేయండి అని అన్నది.
చే చెప్పాను నేను, చెప్పండి, ఇదే వీడియో తీస్తుంది కదా పెట్టమనండి, పెట్టేసుకుంటుంది రండి ఆవిడ మహా మేధావి.
అదే అందుకే మనల్ని రెచ్చగొట్టడం కాదు, మనల్ని రెచ్చగొట్టడం కాదు, వాళ్ళు రమ్మని ఇక్కడికి వస్తే తెలుస్తుంది అప్పుడు.
ఓ రమ్మనండి.
మీరు సేవ్ చేశారు.
ఇరవై రెండు సంవత్సరాలు పెట్టి మేము చేస్తున్నాము,
ధర్నా కంటిన్యూ అవ్వండి. ఫోన్ చేయి, ఎంపీ ఫోన్ చేయి.
రమ్మనండి.
మీకేనా?
ఎవరిని తీసుకున్నా తాళం వేయకండి మాత్రం మీరు ఎవరు కదలరు ఇక్కడ.
ఫోన్ చేయి, ఎంపీ
మీరు ఎంతమంది ఉన్నారు నా వీడియోలు ఉన్న ఎవరో కదలరు.
మాట్లాడండి
ఈరోజు చెప్తాను, మీరు ఇంటికి వెళ్ళిపోయినా నేను తీసుకొచ్చేస్తాను, మళ్ళీ ఇంటికి వచ్చాను. నా తాళం వేసి నా చేతిలో పెడితే కానీ మీరు ఎవరు కదలరు, అది మాత్రం జరుగుతుంది. నేను ధర్నా చేస్తానని తెలుసు, తాళాలు పగలగొట్టేయడం ఏమీ కాదు,
మేడం వెళ్ళిపోయి చేశాను మేడం. అంటే ఒకటి చేసాము, ఇంకోటి చేయడానికి పోతే మళ్ళీ టీచర్ వచ్చారు మేడం.
పగలగొట్టాను రమ్మనండి ఇక్కడికి.
టీచర్ ఇష్యూ చేస్తున్నాను మేడం. అదే
ఇష్యూ చేయడం కాదు, తాళం పగలగొట్టిన తాళం వేస్తే కానీ నువ్వు కదలు ఇక్కడి నుంచి. తాళం కొని చెయ్యి దానికి ఇప్పుడు నాకు ఇయ్యు. అప్పుడైతే నువ్వు ఊర్లో నుంచి వెళ్తావు, లేకపోతే రేపు ఉదయం ఉద్యోగం చేయడం కూడా రానేవో.
వీడియో తీస్తున్నాను మేడం. ఆ తాళం వచ్చేసి తాళం తీసి వచ్చేసి
నేను మాత్రం నలుగురు తాగేసి ఇస్తావు మిమ్మల్ని తోవలు రెడ్డి కొడించేస్తాను కూడా. నాకు కోపం వచ్చిందండి.
ఒక తాళము లోన ఒక తాళం ఉంది మేడం, బయట ఒక తాళం ఉంది. బయట తాళం ఇచ్చేయండి మేడం. ఇచ్చేస్తే బయట తాళం పెట్టేసి అప్పుడు వెళ్ళండి, అందాక వెళ్దామని అంటున్నారు.
కదలేస్తాను ఒకరి ఒకటి పొద్దు అవుతుంది, ఒకటికి అవుతుంది. నీకేమో గేట్కి అయిపోయింది తాళం, గేట్కి ఎవడు వెళ్ళడం ఉంటుంది.
ఓకే మేడం.
గేట్కి బండి ఏంటి ఎవరిదో గేటు తాళం వేస్తే ఎంపీడీ.
ఒకటి కూడా ఓపెన్ అవ్వలేదు మేడం. బయట లాక్ చే చేశాను మేడం లోన.